అంతా అప్పుడు కొట్టినాం. ఆడు కొట్టి ఇది అన్న వీళ్ళ చిలకైనా ఆయన ట్రాక్టర్ ఉన్నది మనకి రెండుసార్లు కొట్టింది అన్నే ఆడింది. పూర్ణియా ఒకటి రెండు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పది పోకు అన్ని పోకలే పది పడ్డట్టు ఉన్నాయి అసలు. మనకు కాల పెడితే అయిపోతుందా లేకపోతే ట్రాక్టర్తో నెట్టిద్దాం అర్థమవుతలేదు. ఇక చూపి. అండ్ అందరికీ welcome to మన ఫార్మింగ్ వ్లాగ్స్. ఎలా అయితే ఇలా లాగా వచ్చేసి ఏంటంటే అప్పుడు లాస్ట్ వీడియోలో చెప్పినా కదా, అది చిలక తడిపేది ఉన్నదని అది తడతాను అన్నట్టు. ఇలా ఒంటి గంట అయితే అంత టైము. ఇప్పుడైతే పోతానా. ఇంతసేపు అక్కడ దొడ్డికాడ దూరణాలు ఇట్లా కట్టినాం, నేను కట్టలే. ఆడ నీళ్ళు కట్టేది ఉంటే ఆడ కట్టినాం. ఇది అయితే అప్పుడు మనం దున్నినాం కదా, ఇదే అది. అప్పుడు రెండు సార్లు ఒకసారి సార్లు కొట్టించిన, మళ్ళీ తర్వాత తిరవాలి నేనే కొట్టిన. దీనిలో పోవాకైతే పెట్టుంటుంది, గడ్డి అయితే పడతాను. అంతా అప్పుడు కొట్టినాం. ఆడ కొట్టి ఇది అన్న వీళ్ళ చిలకైనా ఆయన ట్రాక్టర్ ఉన్నది మనకి రెండుసార్లు కొట్టింది అన్నే. వీళ్ళు కూడా పోవా పెడతారంట, నెట్టిర్రు అన్నట్టు. నెట్టి కుప్పలు కుప్పలు చేసి అలా పెట్టిర్రు. ఈడ చూడుర్రి ఇట్లా పడితే ఇక కుప్పలు. పత్తి కట్ట కొట్టిండు కానీ అంత పోలే. వాన పోయినాక వాన పడ్డాక రెండు మూడు రోజులకు పెట్టి తెచ్చి బ్లేడ్ తెచ్చి కొట్టిండు. అంత ఎక్కడ దాకానే మిగిలింది. మన పైపులు చూడండి, మన పంపు ఈడేని ఈడేని ఈడ బాగుంది. ఇగో ఈడేని మొత్తం ఉరిదే వాడింది. రావు ఆడింది ఈడింది వాడింది. పూర్ణియా ఒకటి రెండు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పది పోకు అన్ని పోకలే పది పడ్డట్టు ఉన్నాయి అసలు. ఈడింది ఆడింది. నేనైతే ఏకంగా విత్తుదా చూపిస్తావు. నీళ్ళు రాగానే ప్రెషర్ రాగానే కాతమే. ఏడింది అది ఒక్కటి ఆడొకటి ఆడు వీడు ఓ ఇదంతా కాలబెట్టింది ఇది. ఇక్కడనే పెట్టేది. ఓ ఇది ఎట్లున్నాయి అంటే ఒకప్పుడు ఒకప్పుడు కాదు, మొన్న పది రోజుల కింద చూపిస్తా ఊర్రి. ఇంత వారనే వారలేగా, రోజు కడతానా కడతానా అంటాను, ఎక్కడ కడతాను అర్థమైతలేదు. ఓ గిడికి వచ్చిండు ఆను. ఇదంతా గొర్రెల పందులా, గొర్రెలు ఏమన్నట్టున్నాయి. గొర్రెలకి ఏడ పని లేదు, చంపుకున్నాడు. గట్టి వచ్చింది చాలు, ఇడిచికొచ్చింది. చూపిస్తా ఇదంతా. ఇది ఇంకా దేశం ఇడిచి పెడతాం అనుకుంటాను కానీ మళ్ళా మనకు కాల పెడితే అయిపోతుందా లేకపోతే ట్రాక్టర్తో నెట్టిద్దాం అర్థమవుతలేదు. ఇక చూపిస్తా ఎట్లుంది అంటే ఒకప్పుడు ఇది ఇది అవుపిస్తుంది. జూమ్ చేసింది నేను. ఇట్లుండే సేమ్ ఈ స్టైల్లో గడ్డి ఘోరం. అసలు అప్పుడు ఫోటో లేకుండే, ఫోటో తీస్తే అయిపోయేది ఉండే. అది క్లిప్, అదొక క్లిప్ యాడ్ చేసి పెడుతును. ఫోటోలు ఏమి లేవు అప్పటి, అప్పుడు తీయలేను. ఇగో అదంతా మీ యాప్ చెట్టు కింద అంతా కాలబెట్టిండు. అంత కాలబెట్టి ఇట్లా నున్న ఉండాలి. ఈ యాప్ చెట్టు కింద, ఈ వేప చెట్టు కింద మనకు ఒక మంచి మెమరీ ఉండే. అప్పుడు ఈడ దీంట్లో పోవా పెట్టినాం పోయినసారి. పోయినసారి పోవా పెడితే వీడికి వచ్చి ఫోన్ చూసుకుంటూ కూర్చున్నా నేను. వీడికి వచ్చి ఫోన్ చూసుకుంటూ కూర్చుంటే అక్కడ తాగుతుంది అది నీళ్ళు, పాము వచ్చి అక్కడ తాగుతా అంటే సర్లే ఇక ఈయన ఉండవచ్చు. కానీ నేనేం చేసిన అంటే లైట్ తీసుకొని అక్కడ పోయి మా మళ్ళీ అక్కడ పోయి మళ్ళీ ఆడ కూర్చొని ఫోనే చూస్తానా. ఒక అప్పుడు డబ్బాలు చేసిండే, ఫోనే చూస్తాను అక్కడ కూర్చొని. అదా వచ్చి అంటే తెల్లారు అన్నమాట, తెల్లారి వచ్చి ఆడ తాగుతుంది కాలువ నీళ్ళు. ఇక ఆ కంచి చెట్టు కిందికి రాలే. అంతకుముందు అక్కడికి ఏమైనా వచ్చి చెట్టు కింద కూర్చునేది, నీళ్ళు కడితే సూపర్ ఉంటుంది నీడేది. పెద్ద చెట్టు ఇది, ఆడ కూర్చునేది మన ప్లేస్ ఎప్పుడైనా ఏదైనా.
మంచిగా ఉండేది అప్పుడు. ఇక చల్ల పోవాకు చెట్ల పోవాకు చెట్ పోవాకు వేసినాం కానీ దీనికి వేసేది అన్నట్టు. అట్లా దీనికి వేసినప్పుడు ఇక దానికి నీళ్ళు వేడేది. ఇగో.
ఏడాది ఎంత కష్టపడ్డా ఏముంది నీ ఆస్తి మట్టి గోడ, ఉన్నవన్నీ అమ్ముకొని వ్యవసాయం.
ఈడింత ఆడింత అటు వారుతుంది పోతానే ఉన్నది. అటు వారుకుంటా ఇది ఉన్నది ఇంకా కట్టేటిది ఇది ఉన్నది.